గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఒక మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. అయితే ఏమిటంటే కనుక పిల్లలు పిల్లల ఒక జీవన ఆధారం, పిల్లల పుట్టుక ఎలా ఉంటుంది, వారు జన్మించిన తర్వాత వారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు ఏదైతే పేరెంట్స్ ఉందో ఆ దోనాలు కావచ్చు, ధర్మాలు కావచ్చు, యజ్ఞాలు, యాగాలు, హోమాలు, ఇలాంటి ఏమైనా దోషాలు ఉంటే పరిహారాలు చేసుకోకపోతే ఎలా ఉంటారు, పరిహారాలు చేసుకున్నట్టు వారి జీవితం ఎలా ఉంటుంది. అందరికీ పిల్లలు ఉంటారు. చిన్నవాళ్ళైనా పిల్లలు పుట్టగానే వీరు ఏదో అవ్వాలని చెప్పి కోరికలు పిల్లల పెద్దవారికి పేరెంట్స్కి ఉంటా ఉంటాయి. కానీ ఆ కోరికలు అనేవి తీరకుండా మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వకుండా ఏదో చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. వారికి నచ్చిన పని చేస్తూ ఉంటారు కొంతమంది పిల్లలు. అవన్నీ కూడా ఎందుకు అంటే కనుక మా పిల్లవాడు చెడిపోతున్నాడండి, చెడు సవాసాలు పట్టాడండి, ఏం అర్థం కావట్లేదు, సరిగ్గా చదవట్లేదు, వాడికి గుర్తుండదండి, మతిమరుపండి, వాడు బాగా చదవట్లేదండి, ఎగ్జామ్స్ బాగా రాయట్లేదండి, చాలా మొండిగా ఉంటాడండి అంటే ఇవన్నీ కూడా వాళ్ళలో ఉండేటువంటి బుద్ధి కావచ్చు. కానీ అలా మారడానికి గల కారణాలు చాలా ఉంటాయి. అవి మనం పిల్లలు పుట్టగానే వారికి కొన్ని దోషాలు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. పిల్లలు పుట్టిన తర్వాత దోషాలు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కువగా కాలసర్ప దోషం, రాగదోషం, కుజదోషం లాంటివి ఉంటాయి, కలత్ర దోషాలు లాంటివి ఉంటాయి, రాహుకేతు దోషాలు లాంటివి ఉంటాయి. వీటితో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా ఉంటుంది. వీటితో పాటు ఏదైనా నెగిటివిటీ కూడా ఉంటుంది. పుట్టినటువంటి వారము, తిథి, నక్షత్రము, అందులో గడియలు, యుగడియలు, అలానే లగ్నాలు, ఇవన్నీ కూడా ఉంటాయి, కలగలిపి ఉంటాయి. అలానే పుట్టిన తర్వాత గోచారం, ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఇవి కూడా చాలా లోపాలు ఉంటాయి. వీటి వలన చాలా సఫర్ అవుతూ ఉంటారు అన్నమాట. అలానే తులారాశి, ఈ యొక్క తులారాశి వారికి ఎలాంటి అవలక్షణాలు ఉన్నాయి, ఎలాంటిది ఇది ఉంటుంది, ఏం చేస్తే ఈ అవలక్షణాలన్నీ తొలగిపోతాయి చూసినట్టు కనుక తులారాశిలో పుట్టినటువంటి పిల్లలు చూడడానికి చాలా అందంగా ఉంటారు, రౌండ్గా ఉంటారు, చూస్తేనే చాలా అట్రాక్ట్ అనిపిస్తారు. అయ్య బాబు భలే ఉన్నారా బాబు అనిపిస్తుంది. దానివలన దిష్టి దోషం అవుతుంది. ఎందుకంటే తులారాశి శుక్రుని ఆధీనంలో ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటారన్నమాట. అలానే దాని దగ్గర చురుకుతనం, మేధాశక్తి, అందరిని ఆకట్టుకునే తత్వం, ఇది తులారాశి వారి యొక్క పిల్లల్లో ఉంటుంది. కపటం లేనటువంటి ప్రేమ వారిది.
చాక్లెట్ ఇస్తే అలా మన దగ్గరైపోతూ ఉంటారు. అంత బాగుంటారు తులారాశి వారు. వారికి దానికి తగ్గట్టుగానే మెలకువగా, దానికి తగ్గట్టుగానే అన్యోన్యంగా ఉండేటువంటి వారు తులారాశి వారు. వారిని కనుక పేరెంట్స్ అంటట్టుకొని ముందు చూపుకు ముందుకు వెళ్తూ ఉంటే, తులారాశి వారి ఇంట్లో ఉంటే వారికన్నా పెద్దగా పుట్టిన చిన్నగా పుట్టిన వారందరినీ కూడా ఒక దారిలో పెడతారు. ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, వాల్యూస్ అంటే ఏంటి, ఎప్పుడు ఏ సమయంలో ఏం చేయాలి, ఇవన్నీ కూడా తులారాశి వారి యొక్క సొంతం. పిల్లల దగ్గర నుంచే పెద్దగా ఆలోచిస్తారు వారు. ఇవన్నీ పక్కన పెడితే తులారాశి వారికి ఎలాంటి దోషాలు వస్తాయంటే శుక్రునితో సంబంధించిన దోషం ఇస్తుంది ఎక్కువగా. పిల్లల్లో ఉన్నప్పుడే దాని దోషాన్ని పరిహారం చేసుకోవాలి. ఏదైనా బ్రాహ్మణత్వానికి జీడిపప్పు దానం ఇవ్వటం లాంటివి చేయాలి, జీడి గింజలు దానం ఇవ్వటం లాంటివి చేయాలి. అలానే ఈ యొక్క tula rashi వారు ఎవరైతే ఉన్నారో, ఈ తులారాశిలో పుట్టినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వీరికి ఖచ్చితంగా ఎలాంటి అవలక్షణాలు ఉంటాయి అంటే చూడటానికి అందంగా ఉంటారు, చాలా బాగుంటారు, అట్రాక్ట్గా ఉంటారు, పిల్లల్లో ఉన్నప్పుడే అట్రాక్ట్గా ఉంటారు, అందరితో కలుపుకుట్టుగా మాట్లాడుతూ ఉంటారు, చదువుకునే దానికి బాగుంటుంది, అన్ని రకాలుగా విద్యారంగంలో అన్నీ బాగుంటాయి. కాకపోతే వీరు పుట్టినప్పుడు దోషాలు ఎలా ఉంటాయి అంటే కలత్ర దోషం ఒకటి, కాలసర్ప దోషం ఒకటి వస్తుంది వీరికి, కుజ దోషం నాగదోషం కూడా వస్తుంది వీరికి, రాహుకేతు దోషం కూడా వీరికి వస్తుంది. అది ఎలా అంటే నాలుగు రెండు ఆరులో రాహుకేతువులు ఉండడం కానివ్వండి, అలానే సొంత ఇంట్లో కావచ్చు తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రుడు ఉండటం, అలానే వీరికి కుజదోషం లాంటివి వస్తుంటాయి. ఈ కుజుడు రెండో స్థానం, నాలుగో స్థానం, ఆరో స్థానంలో ఉండటం ద్వారా కుజదోషం లాంటివి రావడం ద్వారా వీరికి పెళ్ళిళ్ళు లేటుగా అవటం కానివ్వండి, పెళ్ళిళ్ళు అవ్వకపోవడం కానివ్వండి జరుగుతుంటుంది. ఇలాంటి దోషాలతో కాకుండా వీరిలో ఇంకా నేలపాటుతనం కానివ్వండి, బాలరిష్ట రోగాలు కానివ్వండి, ఈఎన్టీ ప్రాబ్లమ్స్ కానివ్వండి కూడా వీరిలో కనిపిస్తుంటాయి. ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయంటే కదా పేరెంట్స్ పట్టించుకోకపోవటం. ఇంకో విషయం ఏంటంటే ఇది కొంచెం బాధాకరమైన విషయమే, అలాంటి దానాలు చేయకపోతే కనుక వారు పుట్టినటువంటి నక్షత్రం మంచిది కాకపోతే, ఆ సమయం మంచిది కాకపోతే కనుక అక్కడ తల్లి గారికి తండ్రి గారికి కూడా కొంచెం మేర దోషం కనిపిస్తుంది తులారాశి వాళ్ళు పుట్టిన వారికి. అందుకని తులారాశిలో ఎవరు పుట్టినా కూడా బేబీ వారికి సరిపడా ఏ గ్రహం అయితే వారికి లోపంలో ఉందో ఆ గ్రహణానికి ఆ గ్రహానికి సంబంధించినటువంటి దానం అనేది ఖచ్చితంగా వెయ్యాలి. లేకుంటే కనుక వీరికి చెడు వ్యసనాలు రావడం, గండాలు రావడం. వీరికి గండం అయితే కనుక ఒకటి తొమ్మిదో సంవత్సరం, ఒకటి పదమూడో సంవత్సరం, ఒకటి పదిహేడో సంవత్సరం, వీరికి మూడు గండాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి తులారాశిలో పుట్టిన వారికి. కావున మీ అందరికీ కూడా అలాంటి దోషాలు రాకుండా ఉండాలి, అలాంటి గండాలకి దగ్గర అవ్వకుండా ఉండాలి, అందరూ బాగుండాలి అనుకునేవారు, పిల్లలు ఎదగాలి, వారి పని వారు చేసుకోవాలి, జాబ్ చేయాలి అనుకునేటువంటి వారి తులారాశి వారు ఎవరైతే వారి పేరెంట్స్ ఉంటారో వారి పేరెంట్స్ కూడా ఖచ్చితంగా ఈ పుట్టినటువంటి అరవై రోజుల లోపున కనుక నవగ్రహ శాంతి, నవగ్రహ దానం, అలానే నవగ్రహాలకి ప్రదక్షిణ చేయించాలి బాబు చేత.
మీరు బాబుని ఎత్తుకొని చేసాలి. అలానే రావి చెట్టు, వేప చెట్టు దగ్గర బాబు చేత తొమ్మిది పోగుల దారాన్ని కట్టించాలి. ఇది సంవత్సరానికి ఒకసారైనా చేయాలి, లేదా ఆరు మాసాలకు ఒకసారైనా చేయాలి. బాబు చేత ఆవుకి, ఆ దూడకి ఆవుకి గోధుమ రొట్టెలు వేయించడం, ఇలాంటి దానాలు అనేది ఖచ్చితంగా చేయించినట్టయితే చిన్నప్పుడే మీకు పెద్ద అయిన తర్వాత అలాంటి దోషాలు అనేది రాకుండా ఉంటాయి. అలానే ఈ బాబు ఎప్పుడు కూడా మేడి చెట్టు కానీ, మారేడు చెట్టు కానీ, నేరేడు చెట్టు కానీ ఇవన్నీ కూడా బాబు చేత సంవత్సరానికి ఒకటైనా సరే స్థాపించడం, అంటే ఆ మొక్కలు నాటించడం, ఎక్కడ ఆలయాల్లో కావచ్చు, ఆవరణలో కావచ్చు, రోడ్డు పక్కన కావచ్చు, ఇరువైపులా కావచ్చు, ఎక్కడైనా సరే ఇలాంటి మొక్కలు నాటించడం ద్వారా ఆ బాబులో ఉండేటువంటి లక్షణాలు, చెడు లక్షణాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే ఈ బాబులో ఫ్రెండ్షిప్ కూడా ఎక్కువ ఎవరు చేయరు, లవ్ కూడా ఎక్కువ ఎవరు చేయరు. చేసినా కూడా మనసు, మైండ్ ప్రశాంతత లేకుండా ఉంటారు, అక్కడే ఉండిపోతాయి అన్నీ కూడా. కానీ తులారాశిలో పుట్టడం అనేది అదృష్టం. ఆ తులారాశి మన ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో పుడితే కనుక ఇంకా అదృష్టం. తులారాశి వారు ఎవరున్నారో ఆ ఇల్లు మొత్తం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. కాబట్టి పిల్లవాడి దగ్గర నుంచే పెద్ద ఆలోచనలు ఉంటాయి. కాబట్టి తులారాశి వారిని జాగ్రత్త చూసుకుంటే కనుక వారు ఖచ్చితంగా కలెక్టరో, ఏ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లోనో, ఫారెన్లోనో సెటిల్ అయిపోతారు. అలానే ఈ తులారాశి వాడికి లక్షణాలు కూడా బాగుంటాయి. కాబట్టి వీరికి ఆరోగ్య సమస్యలు వచ్చేసి వీరికి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, అలానే ఆ తలకాయ నొప్పి రావటము, సైనీస్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ట్రబుల్ లాంటివి వీరికి సమస్యలు వస్తాయి. దానికి ఏం చేయాలంటే కనుక వాము, జీలకర్ర, సోంపు, ధనియాలు ఈ నాలుగు కూడా కలగలుపుకొని వేపుకొని ఆ పౌడర్ని ప్రతిరోజు కూడా తులారాశిలో పుట్టిన వారికి ఇస్తే చాలా మంచిది. ఒక టీ స్పూన్ తాగేసి పాలు కానీ వాటర్ కానీ కొంచెం గోరువెచ్చగా తాగాలి. ఇలా చేసినట్టు కనుక ఖచ్చితంగా ఈ తులారాశిలో పుట్టిన వారికి అదృష్టం అవుతుంది. లేదంటే కనుక పేరెంట్స్ కొంచెం బాధపడాల్సినటువంటి విషయమే ఉంటుంది. కాబట్టి ఈ తులారాశిలో పుట్టినటువంటి పేరెంట్స్కి సోరియాసిస్ కానీ పెరాలసిస్ కానీ అలాంటి రావడం, బ్రెయిన్ ట్యూమర్ లాంటి రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి దానాలు, ఇలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా తులారాశిలో పుట్టినటువంటి చిన్నపిల్లల నుంచి పరిహారాలు చేసుకోవడం మొదలు పెట్టాలి. వారితో మంచిగా ఉండాలి. అప్పుడే ఈ పేరెంట్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రోజున ఒక చిన్న టాపిక్ ద్వారా మీ ముందుకు వచ్చాను. అయితే మనకి పిల్లలు మన జీవన శైలిలో అంటే మనకి జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టము ఒకటి జీవితంలో బాగుపడడం లేదా నిలబడటం. రెండోది నిలబడడం కుర్చీ మీద లేచి కాదు, జీవితంలో తన కాళ్ళ మీద తను నిలబడటం అనేది జీవితంలో మొదటి ఘట్టం. రెండోది పెళ్ళి, మూడోది పిల్లలు. ఆ పిల్లల గురించి మొదటిగా మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే ఈ పిల్లలు కుంభరాశి వారికి ఎట్లా ఉంటుందంటే, కుంభరాశిలో పుట్టినటువంటి వారు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడే తత్వం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారికి అవగాహన ఎక్కువ ఉంటుంది, ఆలోచన ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళని అర్థం చేసుకునే తత్వం ఎక్కువ ఉంటుంది కుంభరాశి వారికి. ఇది స్వతహాగా పుట్టుకంతోనే వస్తుంది. కానీ ఏ నక్షత్రం పుట్టినా ఇలానే ఉంటుంది. కాకపోతే కుంభరాశిలో పుట్టిన వారికి గండాలు కూడా చాలా ఎక్కువ అని చెప్తారు. నరదిష్టి, నరఘోష కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. వాటితో పాటు పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే కష్టపడేవాడికి అన్ని లోపాలు వస్తాయి, కష్టపడేవాడికి అన్ని శాపాలు ఉంటాయి, కష్టపడేవాడికి అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఆ విధమైనటువంటి విచారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలు, పిల్లలు అనగా పదహారు సంవత్సరాల లోపు వాళ్ళని పిల్లలు అంటారు. ఈ పిల్లల్లో కుంభరాశిలో జన్మించుంటే ఆ కుంభరాశిలో పుట్టిన తర్వాత వారికి నాలుగు ఆరు తొమ్మిదో స్థానంలో గురువు కానీ, తొమ్మిది రెండు ఆరో స్థానంలో శుక్రుడు కానీ, మూడు రెండు తొమ్మిదో స్థానంలో రవి కానీ ఉన్నట్లయితే, గోచార ప్రకారంగా అలా ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వారిలో గండాలు ఉంటాయి, ఎదుగుదలలో లోపం ఉంటుంది, వారి మైండ్ సెట్ కొంచెం తగ్గుతూ ఉంటుంది. అలానే ఎదిగేటువంటి దాంట్లో కొన్ని కొన్ని విఘ్నాలు అయితే ఖచ్చితంగా వారికి ఉంటాయి. ఈ రకమైన గ్రహస్థితి వారికి ఉంది అంటే కనుక వారికి దశాంతర దశల్లో కూడా శని మహర్దశ కానీ, శుక్ర మహర్దశ కానీ, బుధ మహర్దశ కానీ నడుస్తుందా, ఖచ్చితంగా నేను చెప్పినవన్నీ వారిలో జరుగుతాయి. అలా జరగలేదు అంటే కనుక ఆ నక్షత్రానికి, ఆ ఒక రాశికి, ఆ ఒక దానికి సంబంధం లేకుండా వారికి అన్ని బాగున్నట్టు. ఎవరిలోనైతే కనుక చేసేటువంటి పని అడ్డం రావటం, చేసేటువంటి పని ఆటంకాలు రావడం, చిన్న వయసులో చదువుకునేటప్పుడు ఎక్కువగా చదవలేకపోవటం, చదువు మధ్యలోనే ఆగిపోవటం, ఇలాంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. వీటికి పరిహారాలు కూడా ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే పుట్టినమ్మటే వారికి పరిహారాలు చేసుకున్నట్లయితే అలా అవ్వవు. అయితే వీరికి ఇదొకటే కాకుండా పెద్దవాళ్ళని ఎక్కువగా గౌరవించడం, పెద్దవాళ్ళని నమస్కారం చేసుకోవడం, పెద్దవాళ్ళని ఎక్కువగా ఫుడ్ ఫుడ్ లాంటిది బాధ్యతగా చూసుకునే విధంగా ఉండడం లాంటిది కుంభరాశిలో పుట్టిన పిల్లలకి అది వారి యొక్క లక్షణం. అయితే మరొక లక్షణం ఏంటంటే అందరినీ కోలపలుక్కోవడం, కష్టపడటం, ఇంట్లో ఏదైనా పనులున్నా సహాయం చేయటం లాంటివి బాగా చేస్తారు. ఎవరిని ఈజీగా వదులుకోరు, ఎవరిని దగ్గర చేయరు. ఒకవేళ దగ్గర చేశారంటే మనస్ఫూర్తిగా ఉండేటువంటి లక్షణం ఉంటుంది కుంభరాశి వారి దగ్గర. ఎవరైనా నమ్మొచ్చు అంటే కుంభరాశిలో పుట్టేటువంటి పిల్లల్ని ఖచ్చితంగా నమ్మొచ్చు. అలానే ఈ కుంభరాశిలో పుట్టినటువంటి పిల్లలకి వారు చూడటానికి సాదాసీదాగా నార్మల్గా ఉంటారు. ఎంత కోటీశ్వరుడైనా సరే సాదాసీదాగా ఉంటారు, ఎంత లేనోడైనా సరే సాదాసీదాగా ఉండేటువంటి లక్షణం వారిలో ఉంటుంది. అందరిని కలుపుకొని పోయేటువంటి తత్వం ఉంటుంది. అలానే వారికి ఎక్కువగా బద్ధకంగాను ఉండే లక్షణం, వారు ఎక్కువగా బద్ధకంగాను మొండిగా మూర్ఖంగాను ఉంటారు చిన్న వయసులో, మూడు సంవత్సరాల లోపు వయసులో. అలానే వీరు పుట్టగానే కనుక వీరికి నవగ్రహ శాంతి అని వస్తుంది. ఈ నవగ్రహ శాంతి అనేది ఖచ్చితంగా చేయించుకోవాలి. అలానే రెండు మాసాలకు ఒక్కసారి శివాలయంలో అభిషేకం చేయించుకోవాలి, పంచామృత అభిషేకం. అలానే ఈ కుంభరాశిలో పుట్టిన పిల్లలు వారి నక్షత్రం వారి పేరు మీద నాగపడిగలకు కానీ సుబ్రహ్మణ్య స్వామికి కానీ ఖచ్చితంగా అభిషేకం చేయాలి. ప్రతి నెల పదిహేను రోజులకు ఒకసారైనా లేదా మూడు మాసాలకు ఒకసారైనా సరే పేరెంట్స్ అభిషేకం ఖచ్చితంగా చేయాలి. పిల్లల్ని దూరంగా పెట్టకూడదు. హాస్టల్ లాంటివి పెట్టితే కూడా ఖచ్చితంగా చెడిపోయేటువంటి అవలక్షణాలు వారిలో ఎక్కువ ఏర్పడతాయి. చిన్న వయసులోని వారికి అన్ని రకాల అనుభవాలు వచ్చేటువంటి దానికి ఉంటుంది. పెళ్లి అనేది త్వరగా చేయాలి వారికి. పెళ్లి అనేది చేయకపోతే, త్వరగా చేయకపోతే లేట్ అవుతుంది. అంటే ఇరవై సంవత్సరాల్లో పెళ్లి కాకపోతే కుంభరాశి వాళ్ళకి ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాల తర్వాతనే వారికి పెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల లోపునే వాళ్ళ లైఫ్ సెట్ అయిపోవాలి. వా కుంభరాశి వాళ్ళ లైఫ్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా చేదోడు ఉండాలి, వాదోడు ఉండాలి, వెనక పేరెంట్స్ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఇస్తేనే వారికి సెట్ అయిపోతుంది. పిల్లల్ని ఒంటరిగా వదిలేసి హాస్టల్లో పెట్టేసి చదువుకుంటారు అని చెప్పేసి మాత్రం అనుకోకూడదు.
ఈ కుంభరాశిలో పుట్టేటువంటి వారికి మేధాశక్తిగా, ఆలోచన విధంగా అన్నీ బాగుంటాయి. కాబట్టి ఇంటికాడ ఉండేసే చదివించుకోవాలి. ఇంటి దగ్గర ఉండేసి ప్రతిరోజు స్కూల్కి కాలేజీలు పంపిస్తే సరిపోతుంది. కానీ హాస్టల్ లాంటివి పెట్టకూడదు, ఎవరిని నమ్మకూడదు. పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఎదుటి వ్యక్తులు నమ్మకండి, ఎదుటి వాళ్ళ ద్వారా మీరు నష్టపోతారు, మోసపోతారు, దెబ్బలు తింటారు అని ఖచ్చితంగా చెప్పాలి. మీరు పేరెంట్స్ అయి ఉన్నవారు పేరెంట్స్ ఖచ్చితంగా ఏడు సంవత్సరాల వరకైనా సరే కుంభరాశిలో పుట్టిన పిల్లల్ని పోషించుకుంటూ దగ్గర చూసుకుని కనురెప్పగా కాపాడుకుంటూ ఉంటేనే ఆ పిల్లలు ఎదుగుదలలో బాగుంటుంది. అయితే వీరికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఎలాంటివి ఉంటే కనుక ఎప్పుడు బాడీ పెయిన్స్తో ఉంటుంటారు. భుజాల నొప్పులు కానీ, మోచేతులు, మోకాళ్ళు, కాళ్ళు తిమ్మిర్లు ఎక్కడం నొప్పులు ఉంటాయి. బ్లడ్ సర్క్యులేషన్లో ప్రాబ్లం ఉంటుంది. ఎలాంటి ఇలాంటి స్కిన్ సమస్యలు వీరికి ఏర్పడుతూ ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకుంటూ ఉండాలి. ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ రాసుకోకపోయినా మా అబ్బాయికో మా అమ్మాయికి ఇలాంటి అవలక్షణాలు ఉన్నాయంటే ఖచ్చితంగా వారు కుంభరాశి వారే ఉంటారు. అయితే బుధుడు వీరి దాంట్లో సరిగా ఉన్నాడు అంటే కనుక రియల్ ఎస్టేట్లో కింగ్ అవుతాడు, రారాజు అవుతాడు. అలానే స్థలాలకు సంబంధించిన విషయాల్లో బాగా అమ్ముడు పోయేదానికి కానీ, కొనేదానికి కానీ, సంపాదించేదానికి కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి వారు తీసుకోవాల్సింది ఆర్కిటెక్చర్ గాను, మోడల్ గాను, ఇంటి బిల్డర్స్ గాను పనిచేస్తారు. అలాంటి వారికి జీవితంలో బాగుంటుంది. అయితే ఎనిమిదో స్థానంలో రవి కానీ, ఎనిమిదో స్థానంలో శని కానీ, ఆరో స్థానంలో రవి కానీ, బుధుడు కానీ ఉంటే ఇలాంటి రంగాల్లో వారు రాణిస్తారు. దశలు కూడా వారికి రవి మహాదశ, శుక్రుడు మహాదశ బాగా కలిసి వస్తుంది. వీరు చేయవలసింది ఏంటంటే ప్రతి మూడు మాసాలకు ఒక్కసారి రావి చెట్టు లేదా వేప చెట్టు ఒకటి వీరు స్థాపించడం, అంటే నాటడం. అది ఆలయాల్లో అయినా, రోడ్డు పక్కనైనా, రోడ్డు ఇరువైపులైనా, లేకపోతే మన పొలాల్లో అయినా, గట్ల మీద అయినా వీరికి నచ్చిన ప్లేస్లో నాటడం. ఇది ఖచ్చితంగా మూడు మాసాలకు ఒకసారి అయినా చేయాలి. లేదా సంవత్సరం సంవత్సరం వచ్చేటువంటి బర్త్డే రోజునైనా సరే పది మంది పిలిచి పెట్టేదానికి ఏమో కానీ పది మంది పిలిచేదన్నా కూడా ఒక చెట్టు నాటడం అనేది ముఖ్యమైనటువంటి విషయం. కుంభరాశిలో పుట్టిన వారు వేప చెట్టు, రావి చెట్టు ఈ రెండిట్లో ఏదైనా ఒకటి నాటితే వారికి జీవితంలో ఏ తప్పు చేసినా హటించిపోతుంది, మరి తప్పు చేయకూడదు. ఏదైనా లోపంతో పుట్టితే కూడా లోపాలు పటాపంచలైపోతాయి. ఏదైనా గ్రహాలు లా వారికి గ్రహాలు ఏదైనా ఇబ్బంది పెడుతున్నాయి, పుట్టినప్పుడు శాంతులేం చేయించలేదు అనుకున్న వారికి కూడా ఈ చెట్టు నాటడం ద్వారా వారికి నవగ్రహ శాంతి కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కుంభరాశిలో పుట్టిన వారు ఇలాంటి చెట్లు నాటాలి. అలానే ఈ కుంభరాశి వారి ప్రతి మూడు మాసాలకు ఒకసారి వారందరూ కూడా శివాలయంలో అభిషేకం చేసుకోవడం, విష్ణు ఆలయంలో ఐదు నారికేళములు సమర్పించుకొని ఒక చెప్ప కూడా ఇంటికి తెచ్చుకోకూడదు, ఐదు ఐదు నారికేళములు సమర్పించుకోవడం. అలానే మీ యొక్క కుంభరాశిలో పుట్టినటువంటి వారి పేరు మీద ఎక్కడైనా ఎవరికైనా విద్యాదానం చేయటం. అలా చేసినట్టయితే కనుక మన ఇంట్లో ఉన్నటువంటి కుంభరాశిలో పుట్టినటువంటి వారికి ఎలాంటి అపకీర్తి కానీ అపనష్టం కానీ జరగకుండా ఉంటుంది. పెద్దలకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాత పోకుండా కొట్టుంటా పోగొట్టుకుని ఉంటారు. తల్లిదండ్రులు పోషించిన పొజిషన్కి ఖచ్చితంగా వీళ్ళు ఎదుగుతారు. వీరు ఏ పని చేసినా కూడా ఒకటి రెండు సార్లు వారికి ఏ గ్రహమైనా, ఏ ప్రశాంతత లేకున్నా, ఏ దశంతర దశ నడుస్తున్నా కూడా వీరిలో ఒక పని ఒకటికి రెండు సార్లు చేస్తేనే అవుతుంది. చివరికి కాలకృత్యాలు తీర్చుకోవాలన్నా కూడా సరిగా ఉండదు వీరికి. ఒక రోజు రాకపోతే మరో రోజు అయితే వస్తుంది. కాబట్టి ఎక్కువగా బాధపడాల్సిన పని అయితే లేదు. వీరిలో బద్ధకం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి చురుకుదనం కోసం పేరెంట్స్ అనేది వీరిలో జోష్నివ్వాలి. ఆ జోష్ ఇస్తే కానీ వీరు ముందుకెళ్ళేదానికి ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వీరు ఎదిగి ఒక పొజిషన్కి వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులు కాపాడుకుంటూ ఉంటే ఈ పిల్లల్లో ఉన్నటువంటి అపకీర్తి, అపనష్టం అన్నీ కూడా లక్షణాలు, చెడు లక్షణాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ విధమైన పరిహారాలు చేసుకుని ఈ పిల్లల్లో ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ, అలానే పూర్వీక శాపం కూడా పోయేదానికి గోధుమలు, జొన్నలు రెండు కలిపి రొట్టె చేసి ఆవుకు తినిపించండి. దీనివల్ల పూర్వీకుల దోషం కూడా పోతుంది. కుంభరాశి వారి పూర్వీకుల దోషం కూడా ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి ఆ పిల్లల చేత ఆవులకి తినిపిస్తే కనుక అన్ని రకాల దోషాలు పటాపంచలైపోతాయి. ఈ విధమైన పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.